Taste Daily. Taste the Daily.
కాలేజీల్లో ర్యాగింగ్ భూతం మళ్లీ ప్రాణాలు తీస్తోంది. సీనియర్ల టార్చర్కి ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ట్రిపుల్ IT విద్యార్థి సృజన్ ఆత్మహత్య కేసులో ఎనిమిది మంది సీనియర్స్ ని సస్పెండ్ చేసింది యాజమాన్యం. ట్రిపుల్ ఈ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు సృజన్. అతనిపై సీనియర్లు దాడి చేశారంటూ ఆరోపణలు వచ్చాయి. మనస్తాపంతో సృజన్ సూసైడ్ చేసుకున్నాడని క్లాస్మేట్స్ చెప్తున్నారు. తమ కుమారుడు మరణానికి కారణమైన వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ సృజన్ తల్లిదండ్రులు కోరుతున్నారు. సృజన్ సూసైడ్ చేసుకునేంత పిరికివాడు కాదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీనియర్లే చంపేసి ఉంటారు అంటూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎనిమిది మందిని యాజమాన్యం సస్పెండ్ చేసింది. గతంలో కూడా పలుమార్లు ఈ ఎనిమిది మంది విద్యార్థులు సస్పెండ్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వ్యవహారంపై కేసు నమోదు చేశారు పోలీసులు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
కొడుకు కాదయ్యా, నా కొడుకు చంపేశారా ఎనిమిది మంది కలిసి. భాను ప్రకాశ్ అని వాళ్ళ గ్రూప్ ఉందంటయ్యా. అయ్యా సీనియర్స్ అయ్యా, వాళ్ళు సీనియర్ అంటయ్యా. ఎనిమిది కలిసి నా కొడుకును కొట్టారయ్యా. అయ్యా అయ్యా పదిన్నరకి వీడియో కాల్ చేసి నా కొడుకుతో మాట్లాడానయ్యా. అయ్యా బిర్యానీ తింటున్నానమ్మా అన్నాడయ్యా. పక్కనున్నారయ్యా, వాళ్ళు బెదిరిస్తున్నారు నా కొడుకును. నేను చూస్తానే ఉన్నానయ్యా. ఎవరయ్యా అంటే వాళ్ళు అన్నలే అన్నారయ్యా. పదకొండున్నరకు తీసుకెళ్లారు, మూడు గంటలు గదిలో వేసి కొట్టి నా కొడుకుని అయ్యా చిత్రహింస చేశారయ్యా నా కొడుకును.
మా మా అబ్బాయి సృజన్ అండి. పదకొండవ తారీఖు పది గంటలకు మాకు వీడియో కాల్ చేసి మాట్లాడాడండి. ఇక్కడ బర్త్డే ఫంక్షన్ ఉంది, నేను దానికి అటెండ్ అయినా అంతా ఏరియా మొత్తం మాకు వీడియో చేసి చూపించాడండి. పదకొండు తర్వాత మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత విషయం తెలిసింది ఏంటంటే, తొమ్మిది మంది కలిసి తన్ను పక్క రూమ్కి తీసుకెళ్ళి పదకొండింటి నుంచి తెల్లారి మూడింటి దాకా హెరాస్ చేసి కొట్టి చిత్రహింసలు చేసి మా బాబు చనిపోవటానికి కారణమయ్యారండి వాళ్ళు. మాకు పన్నెండవ తారీఖు మేనేజ్మెంట్ మా అబ్బాయి సెల్ నుంచి ఫోన్ చేసి ఈ విషయం చెప్పారు, సూసైడ్ చేసుకున్నాడని. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం అది. ఆ తొమ్మిది మంది కలిసి బాబుని ఇట్లా ఇబ్బంది పెట్టారని.